ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, చిన్ననాటి స్నేహితులందరం, దుంపేటకు సంబంధించిన చిన్ననాటి స్నేహితులందరం కలుసుకొని ఈ యొక్క విహారయాత్రలాగా ఇక్కడికి వచ్చి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇక్కడ గడపడం చాలా ఆనందంగా ఉంది. మొన్న ఒక 3 రోజుల క్రితం ఓన్లీ మెసేజ్ మీద స్పందించి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, సోపతులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మరొకసారి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా.
Happy
Friendship Day.
Hi అండి. ఇవాళ మా దుంపేట గ్రామానికి చెందినటువంటి చిన్ననాటి మిత్రులందరం కూడా ఇక్కడ పొచ్చన్న జలపాతంలో కలుసుకున్నాము. సో ప్రతి సంవత్సరం కూడా ఇలా స్నేహితుల దినోత్సవం రోజు కలుసుకొని ఇలా ఫ్యామిలీస్తో గడపడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్ననాటి మిత్రుల యొక్క విలువ అనేది వెలకట్టలేనిది. మరి గ్రామంలో చిన్ననాడు ఆడుకున్నటువంటి అన్ని ఆటలు గుర్తుకొస్తూ, అన్ని విషయాలు గుర్తు చేసుకుంటూ ఈ రోజు చాలా హ్యాపీగా గడపడం జరిగింది. Thank you.